నమస్కారం అండి, నేను Dr. Movva Srinivas అండి. ఇవాళ మనం మాట్లాడబోయే అంశం ఏంటంటే డిప్రెషన్. ఈ డిప్రెషన్లోంచి వచ్చినటువంటి కొన్ని యాక్సిడెంట్స్ అవేంటంటే సూసైడ్ చేసుకోవటం. ఇది నేను ఇవాళ మాట్లాడటానికి నన్ను ప్రేరేపించినటువంటి అంశం ఏంటంటే, మీ అందరికీ సుపరిచితురాలే, మీరు టీవీలో చూస్తే న్యూస్లో చూస్తే గుర్తుపడతారు ఒక ఆవిడ, Swetcha Votarkar అని. ఆవిడ TV9లో చాలా కాలం చేశారు. ఇతరత్ర చాలా ఛానల్స్లో న్యూస్ రీడర్ కింద ఆవిడ అందరికీ పరిచయస్తురాలే. ఈ మధ్యన టీ న్యూస్లో పనిచేస్తూ ఉన్నారు. ఆవిడ 2-3 రోజుల క్రితం ఆవిడ బలవన్మరణానికి పాల్పడ్డారు. సో దానికి కారణాల గురించి నేను మాట్లాడట్లే, దాని కారణాలు అవి ఏమైనా కావచ్చు. నేను ఈ సూసైడ్ అనేటటువంటి ఒక అంశం మీద వాళ్ళు మాట్లాడదలుచుకున్నాను. ఎందుకు ఈ ఎగ్జాంపుల్ ఉంది కాబట్టి, దాన్ని మనందరి దృష్టి దాని మీద పడింది కాబట్టి మాత్రమే. ఆ అమ్మాయి గురించి కానీ ఆ అమ్మాయి పర్సనల్ లైఫ్ గురించి కానీ మాట్లాడే ఉద్దేశం నాకు లేదు. సో ఇది యాక్చువల్లీ మన భారతదేశంలో మనకు ఉన్నటువంటి జనాభా వల్ల ఇది ఒక రకంగా సీరియస్ ప్రాబ్లం, డిప్రెషన్ అనేటటువంటిది మన జనాభా వల్ల. సో ఈ డిప్రెషన్లోంచి వచ్చినటువంటి ఒక పర్యవసానం ఏంటంటే ఈ బలవన్మరణం, సూసైడ్. జనరల్గా ఇది వీళ్ళకి ఎప్పుడు వస్తుందంటే మెంటల్ ఎనర్జీ వీళ్ళకి బాగా తక్కువ ఉండటం వల్ల ఒక్కొక్కసారి మనకి చాలా వీక్గా ఉండడం, ఏమి చేయడానికి మనకి ఇంట్రెస్ట్ లేకపోవడం, ఎస్పెషల్లీ పొద్దున్న పూట్ల. సో దేని మీద ఇంట్రెస్ట్ లేకపోవడం, ఎప్పుడూ ఒక మూల కూర్చోవాలనిపించడం, ఫ్రెండ్స్తో మాట్లాడటం ఇష్టం లేకపోవడం, ఏది మనకి ఇష్టం ఉన్న అంతకుముందు మనకి ఏదైతే ఇష్టం ఉన్నవో అవన్నీ కూడా మనం చేయడానికి మనకి మనసు ఒప్పకపోవడం, ఇవన్నీ మనకు కామన్గా జరుగుతూ ఉంటాయి. దీన్ని ఒక టెక్నికల్ పదం ప్రయోగించాలంటే వీటన్నిటికీ కూడా డిప్రెషన్ అంటారు. ఇది చాలా కామన్గా జరుగుతూ ఉంటుంది మన జీవితాన్ని అందరిలో. మనం అందరం మన జీవితంలో ప్రతిరోజు కాకపోయినా ఎప్పుడో అప్పుడు మనకి మన సర్కమ్స్టాన్సెస్ బట్టి, మనకున్న పరిసరాలు బట్టి ఒక్కసారి ఇలా అనిపిస్తూ ఉంటుంది. దానికి అదర్ ఎక్స్ట్రీమ్ ఏంటంటే ఆందోళన చెందిపోతూ ఉండడం, మనకి మన కంట్రోల్ లేకపోవడం, బీపీ పెరిగిపోయినట్టుగా గుండె వేగంగా కొట్టుకుంటూ ఉండడం, చాలా ఎనర్జీ ఎక్కువై మన కంట్రోల్ చేసుకోలేకపోవటం, మన మైండ్ స్థిరంగా స్థిమితంగా లేకపోవడం, ఇది అదర్ ఎక్స్ట్రీమ్ అన్నమాట. దాన్ని ఆందోళన అంటాం. సో మన మామూలు మెంటల్ స్టేట్కి ఒకటి కింద ఉంటుంది, ఒకటి పైన ఉంటుంది. ఈ రెండు కూడా అబ్నార్మల్ మనకు తెలుస్తూనే ఉంది. రెండు కూడా మనకి మన ఎనర్జీని డెప్లీట్ చేస్తాయి. ఒకటి మెంటల్ ఎనర్జీ లేని స్టేట్, ఒకటి మెంటల్ ఎనర్జీ అతిగా ఉన్న స్టేట్. సో ఈ రెండు కూడా మన ఎమోషన్స్కి సంబంధించినటువంటి రుగ్మతలు. నిజానికి డిప్రెషన్ అనేది చూసారు సర్వసాధారణంగా అందరికీ ఉండేదే. ఇన్ఫ్యాక్ట్ ఒకప్పుడైతే చెప్పుకోవడానికి ప్రాబ్లమాటిక్ ఉండేది, కానీ ఇప్పుడు చాలామంది సినిమా తారలు వాళ్ళు కూడా నేను డిప్రెషన్కి లోనయ్యాను ఇవన్నీ చెప్పుకోవడం ఒక రకంగా కూడా ఇప్పుడు అంత సిగ్గుపడకుండా తన ప్రాబ్లమ్స్ తాను పబ్లిక్లో చెప్పుకుంటున్నారు. ఎందుకంటే అంత కామన్ కాబట్టి, ప్రతి ఒక్క నిత్యం మన అందరం ఫేస్ చేసేదే కాబట్టి. ఇట్లాంటి ఈ డిప్రెషన్లో కొన్ని రకమైన ప్యాసివ్ ఐడియేషన్ అంటారంటే అందరికీ ఉండేదే. అబ్బా ఎందుకు ఇంత రకరకాల ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ కానివ్వండి, డబ్బు విషయం కానివ్వండి, మన ఉద్యోగరీత్యా కానివ్వండి, ఇట్లా రకరకాలుగా అందరికీ ఉండే ప్రాబ్లమ్స్లో అందరికీ ఇలా అనిపిస్తూనే ఉంటుంది కామన్గానే. సో భారతదేశంలో ఒక స్టడీ చేశారు. సో ఈ మానసిక వైద్యులు ఎవరితో వాళ్ళు స్టడీ చేయగా వీటిలో కామనెస్ట్ కాజ్ వాళ్ళకి ఏం కనిపించిందంటే, బేసికలీ సొసైటీలో మీ పొజిషన్ ఏమైనా సరే ఇవి రిలేషన్షిప్స్ వల్ల వచ్చినటువంటి ప్రాబ్లమ్స్ వల్ల, భార్య భర్తలు కానివ్వండి, లేకపోతే పెళ్ళి కాకుండా ఇతరత్ర మన రిలేషన్షిప్స్ వల్ల కానివ్వండి, వీటి వల్లనే ఎక్కువ శాతం మంది, ఇది సైంటిఫిక్లీ ప్రూవ్డ్ డాక్యుమెంట్ అండి. ఇప్పుడు వీటిల్లో కామనెస్ట్ కాజ్ ఇదే అని తెలుస్తోంది. ఏవైతే రిలేషన్షిప్స్ వల్ల వచ్చినటువంటి బాధల వల్ల, ఆ రిలేషన్ ఫెయిల్యూర్ల వల్ల, కోపాల వల్ల వీటితో ఎక్కువ మంది సూసైడ్ చేసుకుంటున్నారు. ఇంకొకటి ఏమిటి, ఫెయిల్డ్ లవ్ అఫైర్స్, ఇట్లాంటివి ఎక్కువ. మూడోది ఏంటంటే డబ్బు సంబంధించినటువంటిది. నాలుగోది ఆల్కహాల్ సంబంధించిన, ఆల్కహాల్ డిపెండెంట్ అయిపోయి, ఆల్కహాల్కి బానిస అయిపోయి తను తను కంట్రోల్ చేసుకోక తను ఇంకొకరికి ఒక భారం అయిపోయానని చెప్పేసి తన తాను బలవన్మరణానికి ఆత్మహత్య చేసుకోవడం. ఈ రెండు నాలుగు ప్రధాన కారణాలుగా తెలుస్తున్నాయి. సో ఇది దేశం మొత్తం మీద చూసినటువంటి డేటాలో ఎక్కువ సూసైడ్స్ తమిళనాడులో జరుగుతున్నాయని చెప్పేసి ఉన్నది. తెలంగాణ, ఆంధ్ర యాక్చువల్లీ నాలుగో పొజిషన్లో ఉన్నాయి. సో ఇది అంత ఇంపార్టెంట్ కాదు మనకి. సో మనం వీటి గురించి మాట్లాడుతున్నాం కాబట్టి ఒకటి డిప్రెషన్ యొక్క రోగ లక్షణాలు ఇంతకుముందు మీకు టూకీగా చెప్పాను నేను. ఏమిటి, ఫస్ట్ ఎస్పెషల్లీ పొద్దున్న లేవంగానే మనకి ఎనర్జీ లేకపోవడం, ఒక వీక్నెస్ కనిపించడం. ఇది అఫ్కోర్స్ అన్నిటి పొద్దున్న లేవంగానే వీక్నెస్ డిప్రెషన్ వల్లే అని చెప్పట్ల, మిగతా కారణాలతో పాటుగా ఇది కూడా ఉండొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ షుగర్ తగ్గచ్చు, బీపీ తగ్గచ్చు, అలాంటివి కూడా ఉండవచ్చు. అవి రూల్ అవుట్ చేసుకున్న తర్వాత ఇది ఒక కారణము అని చెప్తున్నాం. పొద్దున్నే ఉంటుంది, తర్వాత తర్వాత మనం వర్క్లో పడినప్పుడు కాస్త ఇంప్రూవ్ అవుతుంది. సో ఇది ఒక మెంటల్ ఎనర్జీ లోగా ఉండడం, దేని మీద ఇంట్రెస్ట్ లేకపోవడం. అంతకుముందు మనకి ఇంట్రెస్ట్లు, ఫర్ ఎగ్జాంపుల్ ఏ సినిమాకి వెళ్దాం, ఫ్రెండ్స్తో మాట్లాడదాం, యూట్యూబ్ చూద్దాం, ఇట్లాంటివి ఏవైతే మనకి ఆనందాన్ని ఇస్తున్నాయి, ఇప్పుడు అవి ఆనందం ఇవ్వలేకపోతున్నాయి, ఇంట్రెస్ట్ తగ్గిపోయింది, ఏ పని చేయబుద్ధి కావట్లేదు. ఫ్రెండ్స్తో తిరగాలి, మాట్లాడి అనేది మనకు అనిపించడం వల్ల ఎప్పుడు మూల కూర్చుందాం, మనమే కూర్చుందాం అనేటటువంటి ఒక కుక్కున్లోకి మనం వెళ్ళిపోతున్నాం. సో ఇట్లాంటి దీన్ని యాన్హిడోనియా అంటారు. యాన్హిడోనియా అంటే మనకి అంతకుముందు ఇంట్రెస్ట్ ఉన్నవి మనం ఇప్పుడు ఏం ఇంట్రెస్ట్ అనిపించడం, దేని మీద మనకి రుచి కలగడం లేదు బేసికలీ. సో ఇట్లాంటివి, ఇది ప్యాసివ్ ఐడియేషన్ అంటారు. యాక్టివ్ ఐడియేషన్ అంటే ఇక నేను జీవితం బతకలేను, నేను ఏదో ఒకటి నా జీవితాన్ని నేను ఎండ్ చేయాలి అనేటటువంటిది యాక్టివ్ ఐడియేషన్. అంటే నేను ఏం చేయాలి అనేటటువంటి ఐడియాలు వస్తున్నాయంటే అది అంత మంచి చిహ్నం కాదు. ఎగ్జాంపుల్స్ చాలా ఉండొచ్చు. నేనంటే నేను ఏం చేస్తే నా ప్రాణాన్ని తీసుకుంటాను అనేటటువంటి ఐడియాలు వస్తున్నాయి అంటే అది రెడ్ ఫ్లాగ్, అంటే ఇది చాలా ప్రమాదకరమైన ఆలోచనలు. అట్లాంటిది మీకు వచ్చిన మీకు మీ ఫ్రెండ్స్ కానీ చుట్టుపక్కల కానీ వచ్చినట్టుగా మీతో మాట్లాడినా వెంటనే డాక్టర్ని సంప్రదించాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇది చాలా తీవ్రమైనటువంటి ప్రాబ్లం. ఇన్ఫ్యాక్ట్ ఇప్పుడు గుండె డాక్టర్లకి హార్ట్ అటాక్ ఎట్లా ఎమర్జెన్సీయో, హార్ట్ అటాక్ జబ్బు ఎలాగ ఎమర్జెన్సీయో, అట్లాగే ఇప్పుడు ఒక్కరికి ఒక ఎమర్జెన్సీ, ఒక్కొక్క డిపార్ట్మెంట్ ఒక ఎమర్జెన్సీ ఉంటుంది. సైకాట్రీలో ఇది emergency. So active suicidal ideation అంటారు. అంటే నేను ఆత్మహత్య ఎలా చేసుకోవాలి అన్నటువంటి ఆలోచనలు ఉన్నాయి చూసారా, అవి వస్తున్నాయి అంటే వెంటనే డాక్టర్ని సంప్రదించాలి. ఫ్రెండ్స్ని కాదు, చుట్టాలని కాదు, తల్లిదండ్రులతో వీళ్ళతో మాట్లాడరు ఇట్లాంటివి. ఫ్రెండ్స్తో, తన వయసు వాళ్ళతో ఇట్లాంటివి పంచుకుంటూ ఉంటారు. సో మీ ఫ్రెండ్స్తో ఎలాగైనా ఇలాంటి మాటలు మాట్లాడుతున్నట్లయితే వెంటనే డాక్టర్ దగ్గరికి బలవంతంగా అయినా సరే తీసుకెళ్ళడం అనేది ఎంతో ఎంతో ముఖ్యము. సో దానికి ఎందుకంటే ఇవి చెప్పినట్టుగా ఇది సైకాట్రిక్ ఎమర్జెన్సీ అని తెలుసుకోవాలి మీరు. బేసికలీ ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది వీటికి, ముందు దాని తీవ్రత బట్టి అనుకోండి, మరీ తీవ్రంగా వీళ్ళు కనుక ఇలాంటి ఐడియేషన్ ఉంటే తలకి షాక్ ఇవ్వాల్సిన అవసరం కూడా ఉండవచ్చు. మందులు ఉన్నాయి. అంతకంటే ముఖ్యంగా ఇవి టెంపరీ. షాక్ ఇవ్వడం అప్పుడప్పుడు అవసరం పడవచ్చు, మందులు కొంతకాలం ఇస్తారు. కానీ థెరపీ అంటారు, సైకోథెరపీ అంటే మాటలతో ఏమి చేయాలి. ఇప్పుడు మీకు ఇలా ఉన్నప్పుడు ఆ స్టేట్ నుంచి మిమ్మల్ని మీరు ఎలా బయటికి తీసుకురాగలరు, ఎలా అయితే ఒక మానసిక ఊబిలో మీరు అలా కూరుకుపోతున్నప్పుడు, చిక్కుకుని ఉన్నప్పుడు మిమ్మల్ని మీరు బయటికి ఎలా తెచ్చుకోగలరు అన్నటువంటిది మీకు కొన్ని ఎక్సర్సైజెస్ ద్వారా మిమ్మల్ని మీరు ఎలా బయటకు లాక్కురాగలరు అనేటటువంటిది ఆ టెక్నిక్స్ నేర్పడాన్ని సైకోథెరపీ అంటారు. వీళ్ళకి ఎక్స్పర్ట్స్ ఉన్నారు మన చోట్ల, మానసిక డిపార్ట్మెంట్లో సైకోథెరపిస్ట్లు అని ఉంటారు. వాళ్ళు మీకు నేర్పుతారు ఇవి. సో కొన్ని నెలలుగా కానివ్వండి, కొన్ని అంటే మీ మీ సిట్యువేషన్స్ బట్టి ఇవి మీకు నేర్పబడతాయి ఈ ఎక్సర్సైజెస్. అప్పుడు మీరు మందులు తగ్గినా, మందులు తీసివేసిన తర్వాత కూడా మీకు ఇలాంటి ఐడియాలు వచ్చినప్పుడు, ఇలాంటి ఆలోచనలు వచ్చిన మిమ్మల్ని మీరు బయట పడవేసుకోవడానికి మీకు ఆ ఆయుధాలు ఇవ్వబడతాయి. సో మిమ్మల్ని మీరు హ్యాండిల్ చేసుకోగలరు. మందులు ఎక్కువ కాలం ఉంటాయి కాబట్టి కొంతమంది మందులు మధ్యలో మానేస్తుంటారు, మందుల మీద ఈ విరక్తి మందుల మీద కూడా విరక్తి వచ్చి అది కూడా ఆపేస్తుంటారు. సో ఇలాంటి వాళ్ళకి మందులు లేక మీరు ఇంకొకరు మాట్లాడటానికి మీకు ఇంట్రెస్ట్ లేనప్పుడు మీకు మిమ్మల్ని మీరు కాపాడుకోవడానికి ఈ టెక్నిక్స్ అనేవి మీకు ఎంతో అవసరం, ఉపయోగం కూడా. సో ఇదండి. సో డిప్రెషను, సూయిసైడల్ ఐడియేషను ఉన్నప్పుడు మీరు ఏవి రెడ్ ఫ్లాగ్స్, ఇది అందరికీ ఉండేవే, సర్వసాధారణంగా అందరికీ ఉండేవే. ఈ శరీరానికి బాధ్యులు ఎవరు అంటే ఈ శరీరం ఇచ్చిన వాళ్ళు, మనం ఈ శరీరం ఇంకొకరికి ఇచ్చిన పిల్లలు కదా. సో వీళ్ళ వల్ల ఎవరు సూసైడ్ చేసుకోరు. మా అమ్మ తిట్టిందో మా నాన్న తిట్టాడో అని చిన్నపిల్లలు తప్ప పెద్దవాళ్ళు 30 దాటిన వాళ్ళు సూసైడ్లు చేసుకోరు. నా పిల్లలు ఈ మాటలు అన్నారు ఎవరు సూసైడ్లు చేసుకుంటారా? చేసుకోరు. మధ్యలో వస్తారు చూసారా, వీళ్ళ వల్లనే సూసైడ్లు చేసుకుంటుంటారు. ఏమంటారు, ఇది ఎంత హాస్యాస్పదంగా ఉంది కదా, ఇది చెప్తుంటే జోక్లాగా అనిపిస్తుంది.
తల్లిదండ్రులకి సారీ డాడీ, సారీ మమ్మీ అని లెటర్ రాసి చనిపోతారు. కానీ ఆ సారీ చెప్పే ముందు వాళ్ళతో మాట్లాడొచ్చు కదా, వాళ్ళు కదా మీరంటే ఎంతో మీ శ్రేయోభిలాషులు వాళ్ళు కదా. అలాగే మనం ఎవరికి శ్రేయోభిలాషం? మన పిల్లలకి. సో చిన్న చిన్న పిల్లలు, స్కూల్కి పోయే పిల్లలు, వాళ్ళని బాధ్యత రాహిత్యంగా వాళ్ళని వదిలేసి సో వాళ్ళకి సారీ చెప్పి ఉత్తరం రాసి చనిపోవడం, అది పలాయనం చిత్తగించడం, రెస్పాన్సిబిలిటీ లేకపోవడం కదా. సో ఒకటి, రెండు, ఇవన్నీ మధ్యలో ఇప్పుడు ఇవన్నీ క్షణికంగా తీసుకునేటటువంటి డెసిషన్లు. మీకు డిప్రెషన్ ఉండొచ్చు, డిప్రెషన్ ఉన్నప్పుడు ఒక ఆవేశంలో తీసుకున్నటువంటి డెసిషన్స్ ఇవి. సో మీరు అప్పుడు మిమ్మల్ని మీరు, మీ మనసుని మీరు నమ్మకుండా ఇంకొకళ్ళ సాయం మీరు తీసుకున్నట్లయితే ఆ తర్వాత మీరు అంత పిచ్చిగా నేను ఎలా ఆలోచించాను అని మీరు రిగ్రెట్ కాకూడదు. ఒకటి చేసేది ఏముంటుంది చెప్పండి, ఒక్కసారి మనం కానీ దీన్ని అటెంప్ట్ చేస్తే మన అదృష్టం బాగుంటే బయటపడతాం, లేకపోతే మనం చేసేదే ఉండదు బేసికలీ. ఇలాగే ఇంకొక యాంకర్ ఒక ఆవిడ పోతూ నా బద్ధశత్రువు నా మనస్సే అని చెప్పింది. దాని గురించి సద్గురు గారు ఒక వీడియో కూడా చేశారు. సో మీ శత్రువు మీరే అని మీరు ఎప్పుడైతే తెలుసుకున్నారో మిమ్మల్ని మీరు నమ్మరు. మీ డాక్టర్నో మీ ఫ్రెండ్స్నో వాళ్ళతో అప్పుడు నమ్ముకుని వాళ్ళు మిమ్మల్ని బయటికి పడేస్తారు ఫస్ట్. ఆ తర్వాత మనం ఎట్లాగ మనకి మనం ఎంపవర్మెంట్ ఎట్లా చేసుకోవచ్చు, మన బలం మనోబలం ఎలా పెంచుకోవచ్చు అనేది తర్వాత జరుగుతుంది. సో ఎప్పుడైతే డిప్రెషన్లో ఉన్నారో మిమ్మల్ని మీరు నమ్మకండి, మీ శత్రువు మీరే అని తెలుసుకోండి. అప్పుడు మీ మనసును మీరు నమ్మకుండా ఉన్నట్లయితే మీరు మిమ్మల్ని నుంచి మిమ్మల్ని కాపాడుకోగలరండి. నమస్కారం.